Welcome to R N R Study World. ఇక్కడ మనకు భారత వైమానిక దళం గ్రూప్ సి రిక్రూట్మెంట్ అయితే వచ్చిందండి. IAF ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి మనకు రిక్రూట్మెంట్ అండి. ఇక్కడ ఖాళీలు, అర్హత, దరఖాస్తు విధానం అన్నీ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. భారత వైమానిక దళం IAF గ్రూప్ సి సివిలియన్ పోస్టుల భర్తీ కోసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన నోటిఫికేషన్ ఇక్కడ మనకు విడుదల చేశారు. విడుదల అయ్యి కూడా మనకు త్రీ డేస్ అవుతుందండి. మే థర్టీన్త్ రిలీజ్ అయింది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా వివిధ ఎయిర్ ఫోర్స్ స్టేషన్లు మరియు యూనిట్లలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేస్తున్నారు. తర్వాత ఈ ఆర్టికల్లో మీరు IAF గ్రూప్ సి రిక్రూట్మెంట్కి సంబంధించిన పూర్తి వివరాలు, అర్హత ప్రమాణాలు, దరఖాస్తు విధానం మరియు ఎంపిక ప్రక్రియ గురించి తెలుసుకోవచ్చు. ఈ ఉద్యోగ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఈ సమాచారం మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. సో మీకు ఈ సమాచారం అయితే మొత్తం చెప్పిన తర్వాత మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఈ వీడియోకి. నెక్స్ట్ వివరాల్లోకి వెళ్దాం. సో ఇక్కడ I A F Group C recruitment two thousand twenty five అవలోకనం. భారత వైమానిక దళం ఈస్టర్న్ ఎయిర్ కమాండ్తో సహా దేశవ్యాప్తంగా ఉన్న వివిధ స్టేషన్లలో గ్రూప్ సి సివిలియన్ పోస్టుల కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తోందండి. ఈ రిక్రూట్మెంట్ ద్వారా lower division clerk L D C, lower division clerk అండి ఎల్డీసీ అంటే, తర్వాత M T S, house house keeping staff and etcetera మొదలగు పోస్టులు భర్తీ చేయనున్నారండి. ఈ పోస్టులు స్థిరమైన కెరీర్ను కోరుకునే అభ్యర్థులకు అద్భుతమైన అవకాశంగా మనం ఇక్కడ భావించాలి. ఇక్కడ మనం ఖాళీల వివరాలు అయితే చూద్దాం. ఈస్టర్న్ ఎయిర్ కమాండ్ అండ్ ఐఏఎఫ్లోని ఎయిర్ ఫోర్స్ స్టేషన్ అర్జన్ సింగ్, తర్వాత పనగడ్ పశ్చిమ బెంగాల్ lower division clerk L D C and పోస్టుల కోసం మొత్తం పది ఖాళీలు అయితే అందుబాటులో ఉన్నాయి. మిగతా పోస్టుల గురించి నోటిఫికేషన్ చూడగలరు. ఈ ఖాళీల వివరాలు కేటగిరీలకు కేటాయించబడ్డాయండి. అంటే మన కేటగిరీస్ వైజ్గా ఈ ఖాళీలు అయితే ఇచ్చారండి. మొత్తం ఖాళీలు పది అండి. ఇవి మొత్తం ఖాళీలు వచ్చేసి పది ఉన్నాయి. కేటగిరీ వారీగా కేటాయింపులు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ వాళ్ళకి ఫైవ్ ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకి రెండు, S C one, S T one, E W S and E W S one అండి. తర్వాత persons with bench mark disabilities ఒకటి ఉందండి. ఎక్స్ సర్వీస్ మెన్కి అయితే ఒకటి ఉందండి. తర్వాత గమనిక, ఖాళీల సంఖ్య మరియు కేటగిరీ కేటాయింపు వివిధ స్టేషన్లలో మారవచ్చు. అధికారిక నోటిఫికేషన్ తప్పనిసరిగా తనిఖీ చేయండి.
సో అర్హత ప్రమాణాలు అయితే ఇక్కడ దరఖాస్తు చేయడానికి అభ్యర్థులు కొన్ని నిర్దిష్ట అర్హత ప్రమాణాలను అయితే నెరవేర్చాలండి. ఈ అర్హతలు విద్యార్హత, వయస్సు పరిమితి మరియు ఇతర షరతులు కలిగి ఉంటాయండి. విద్యార్హత చూద్దాము. లోయర్ డివిజన్ క్లర్క్ ఎల్డీసీకి గుర్తింపు పొందిన బోర్డు లేదా యూనివర్సిటీ నుండి పన్నెండవ తరగతి, ఇంటర్మీడియట్ లేదా తత్సమాన అర్హత ఉండాలండి. ఇంగ్లీష్లో టైపింగ్ వేగం నిమిషానికి ముప్పై ఐదు పదాలు మరియు హిందీలో నిమిషానికి ముప్పై పదాలు ఉండాలండి. కంప్యూటర్ ప కంప్యూటర్లో పనిచేయడంలో నైపుణ్యం మరియు బేసిక్ సాఫ్ట్వేర్ అప్లికేషన్పై పరిజ్ఞానం అయితే ఉండాలని చెప్తున్నారు. తర్వాత ఏజ్ విషయానికి వస్తే సాధారణ అభ్యర్థులు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు ఉండాలి. ఓబీసీ వాళ్ళకు మూడు సర మూడు సంవత్సరాల సడలింపు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు, పీడబ్ల్యూ అండ్ బీడీ వీళ్ళకైతే పది సంవత్సరాలండి. ఇతర కేటగిరీలు కలిపితే అదనపు సడలింపు ఉంటుందండి. తర్వాత ఈఎస్ఎం వాళ్ళకి సైనిక సేవలో, ఎక్స్ సర్వీస్ మెన్ వీళ్ళకి సైనిక సేవలో గడిపిన సమయాన్ని బట్టి సడలింపు ఉంటుందండి. సో ఇక్కడ ఇతర అవసరాలు అయితే ఇచ్చారండి. అభ్యర్థులు ఖచ్చితంగా భారతీయ పౌరులైతే అయి ఉండాలి. దరఖాస్తు చేసుకునే స్టేషన్ లేదా యూనిట్ యొక్క నిర్దిష్ట అవసరాలు కూడా తీర్చాలి. తర్వాత ఇక్కడ గ్రూప్ సి రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదులో ఎంపిక ప్రక్రియ బహుళ దశలను కలిగి ఉంటుందండి. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి అర్హత తనిఖీ చేస్తారండి. దరఖాస్తులు స్క్రీనింగ్ చేయబడతాయి మరియు అర్హత ఉన్న అభ్యర్థుల రాత పరీక్ష కోసం కాల్ లెటర్స్ జారీ చేస్తారు. రాత పరీక్ష ఈ పరీక్ష general intelligence, reasoning, numerical aptitude, general general English మరియు జనరల్ అవేర్నెస్ వంటి అంశాలు అయితే పరీక్షలో ఉంటాయండి. తర్వాత skill practical typing test, L D C పోస్టుల కోసం టైపింగ్ టెస్ట్ తప్ప కంపల్సరీ ఉంటుందండి. వాళ్ళు నిమిషానికి ఎన్ని పదాలు టైప్ చేయగలరు అనే దాని మీద ఇక్కడ టైపింగ్ టెస్ట్ కూడా ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఎంపికైన అభ్యర్థులకు డాక్యుమెంట్స్ మరియు సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది ఎంపికైన తర్వాత. తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్, చివరి ఎంపికకు ముందు అభ్యర్థులు మెడికల్ సర్టిఫికేట్ టెస్ట్ను పూర్తి చేయాలి. సో ఇక్కడ ఎంపిక అయినటువంటి విద్యార్థులకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు మెడికల్ ఎగ్జామినేషన్ అనేది కూడా ఉంటాయండి. ఇక్కడ దరఖాస్తు విధానం చూద్దాం. IAF గ్రూప్ సి పోస్టులకు దరఖాస్తు చేయడానికి క్రింది దశలను అనుసరించాలండి. జాగ్రత్తగా అప్లై చేసుకోండి. అధికారిక నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. భారత వైమానిక దళం అధికారిక వెబ్సైట్ నుండి లేదా సంబంధిత ఎయిర్ ఫోర్స్ స్టేషన్ నుండి నోటిఫికేషన్ పొందొచ్చు. దరఖాస్తు ఫారం పూర్తి చేయ చేయడం ఎలా దర నోటిఫికేషన్ ఇవ్వబడినట్టు ఫారంను ఫస్ట్ డౌన్లోడ్ చేసుకోండి. అవసరమైన వివరాలన్నీ కూడా జాగ్రత్తగా సర్టిఫికెట్లో ఎలా ఉన్నాయో అలాగే అక్కడ డీటెయిల్స్ రాయండి. తర్వాత డాక్యుమెంట్లను మొత్తం అక్కడ అడిగినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో విద్యా సర్టిఫికెట్స్, ఫోటో, సంతకం, కేటగిరీ సర్టిఫికెట్స్ ఒకవేళ ఉంటే మరియు ఇతర అవసరమైన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇక్కడ దీనికి యాడ్ చేయాల్సి ఉంటుందండి. దరఖాస్తును పంపించాల్సింది వచ్చి దరఖాస్తు ఫారంను నోటిఫికేషన్ పేర్కొన్న స్టేషన్, యూనిట్ చిరునామాకు పోస్ట్ ద్వారా పంపాలి. ఉదాహరణకు పనగడ్ స్టేషన్ అనుకోండి, మనకు అక్కడ పోస్టుల వివరాలు అయితే ఇచ్చారు కదా, ఆ స్టేషన్కి అనుకోండి, ఆ స్టేషన్ చిరుమా చిరునామా మనకి ఇక్కడ Air Officer Commanding and Air Force Station Arjun Singh and Panagarh, Paschim Bengal అండి. సో ఇలా మనకు ఆ డి ఆ చిరునామాకి డైరెక్ట్గా పంపించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనకు అడ్రస్ అయితే పశ్చిమ బెంగాల్ అయితే ఇచ్చారండి. సో ఆ అడ్రస్కి మనం ఇక్కడ మనం ఎల్డీసీ పోస్టులకు అనేటువంటివి పంపించవచ్చు. గడువు తేదీ వచ్చేసి దరఖాస్తు నోటిఫికేషన్లో పేర్కొన్న గడువు తేదీ లోపు పంపించాలి. జూన్ పదహైదు రెండు వేల ఇరవై ఐదు లోపు మాత్రమే మనం ఈ నోటిఫికేషన్కి సంబంధించి మనము డౌన్లోడ్ చేసుకొని ఆ ఫామ్స్ అన్నీ ఫిలప్ చేసి జూన్ ఫిఫ్టీన్త్ లోపల అనేది పంపించేయాలండి. తర్వాత సో ముఖ్యమైన చిట్కాలు కూడా ఇచ్చారండి. నోటిఫికేషన్ జాగ్రత్తగా చదవండి, అన్ని సూచనలు మరియు అవసరాలను అర్థం చేసుకోండి, డాక్యుమెంట్స్ సిద్ధంగా ఉంచుకోండి, అన్ని డాక్యుమెంట్స్ కూడా రెడీగా ఉంచుకోండి, అన్ని అవసరమైన సర్టిఫికెట్లు కాపీలను కూడా సిద్ధంగా ఉంచుకోండి అని అయితే చెప్తున్నారండి. తర్వాత టైపింగ్ నైపుణ్యం పెంచుకోండి. ఎల్డీసీ పోస్టుల కోసం టైపింగ్ టెస్ట్లో మంచి ప్రదర్శన చేయడానికి ప్రాక్టీస్ కూడా చేసుకోండి. సమయానికి దరఖాస్తు చేయండి. గడువు తేదీని దాటకుండా దరఖాస్తు చేసుకోవడానికి ట్రై చేయండి. అసలు ఎందుకు ఐఏఎఫ్ గ్రూప్ ఉద్యోగాలు అనేసి అంటే స్థిరమైన కెరీర్ స్థిరమైన కెరీర్ కోసం. భారత వైమానిక దళంలో ఉద్యోగం అనేది గౌరవప్రదమైన మరియు స్థిరమైన కెరీర్ను అందిస్తుంది. మంచి వేతనం. గ్రూప్ సి పోస్టులకు ఏడవ వేతన కమిషన్ ప్రకారం మంచి వేతనం మరియు ఇతర సౌకర్యాలను అందిస్తారు. తర్వాత ఐఏఎఫ్ గ్రూప్ సి రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు కోసం దరఖాస్తు చేయవచ్చు. అండ్ ఎవరు దరఖాస్తు దరఖాస్తు ఫీజు ఉందా అంటే ఉండదండి. రాత పరీక్ష సిలబస్ వచ్చేసి మనకి ఇక్కడ రాత పరీక్ష అయితే ఉంటుంది. సిలబస్ కూడా మనకి ఇక్కడ general intelligence, reasoning, numerical aptitude and general English మరియు జనరల్ అవేర్నెస్ అనేటివి ఉంటాయండి.
సరే, దరఖాస్తు ఆన్లైన్లో చేసుకోవచ్చా అని క్వశ్చన్ ఇచ్చారండి. దరఖాస్తు అయితే ఆన్లైన్లో చేసుకోవడానికి వీలు లేదండి. కంపల్సరీ మీరు అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకొని ఆయా కేటగిరీకి సంబంధించి అడ్రస్లు ఏవైతే ఉన్నాయో వెబ్సైట్ ద్వారా డౌన్లోడ్ చే సో మనకి ఇక్కడ పూర్తి నోటిఫికేషన్ వివరాలు అయితే పూర్తిగా తెలుసుకున్నాం. భారత వైమానిక దళం గ్రూప్ సి రిక్రూట్మెంట్ గురించి అయితే మనం ఇక్కడ తెలుసుకున్నాము. ప్లస్ మీకు ఇక్కడ వెబ్సైట్ లింక్ కూడా మీకు అందిస్తానండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వివరాలు అయితే పూర్తిగా దీంట్లో అందించామండి. టోటల్ అర్హ అర్హత, ఎవరు అప్లై చేసుకోవాలి, చేసుకోకూడదు అనేది మొత్తం కూడా వివరాలు ఇక్కడ అందించడం జరిగిందండి. సో ఇక్కడ చూడండి, నోటిఫికేషన్కి సంబంధించి వివరాలు అయితే మనకు ఏ అడ్రస్కి ఏ పోస్ట్కి ఏ అడ్రస్కి పంపించాలి అనేది మనం కేటగిరీ వైజ్ ఏ ఏ కేటగిరీకి ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి అనేది, ఎక్కడ ఉన్నాయి అనేది ఇక్కడ పూర్తిగా డీటెయిల్స్ అయితే ఇచ్చారండి. టోటల్గా పన్నెండు పోస్టులు అయితే ఉన్నాయండి ఎల్డీసీ పోస్ట్. సో మనం ఎల్డీసీ పోస్ట్ పంపించాల్సి ఉన్నటువంటి ఫస్ట్ అడ్రస్ వచ్చి ఫస్ట్ వన్ ఫస్ట్ నెంబర్లో ఉంది కదండి. సో ఈ నెంబర్కి ఉన్నటువంటి అడ్రస్కి అయితే పంపించాలండి ఎల్డీసీ పోస్ట్కి అయితే. ఇక్కడ మీ కేటగిరీలో జాబ్స్ ఉన్నాయా లేదా ఇక్కడ చూసుకొని ఓసీనా, ఎస్సీనా, ఎస్టీనా, ఈడబ్ల్యూఎస్ఆ, ఎక్స్ సర్వీస్ మెన్నా, లేకపోతే ఓసీ కిందకు వస్తారా, ఇవన్నీ చూసుకొని ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏమి చూసుకొని అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. తర్వాత లోయర్ డివిజన్ క్లర్క్ ఎల్డీసీ అండి. సో మనం ఫస్ట్ చూసింది లోయర్ డివిజన్ క్లర్క్ ఎల్డీసీ ఒకటైతే, సో మనం ఇక్కడ ఇచ్చినటువంటి పోస్టులకై ఇక్కడ ఇచ్చిన ఫస్ట్ ఎల్డీసీ పోస్టులకైతే మనం ఈ ఇక్కడికి అంటే ఈ డివిజన్లో ఇచ్చినటువంటి ఇక్కడ ఇచ్చినటువంటి ప్లేసెస్ మీరు చూసుకోండి, పోస్ట్ ప్లేసెస్ అండ్ పోస్టులు కూడా ఇచ్చారండి. మనం ఈ ప్లేస్కి అయితే పంపించాలి ఫస్ట్ వన్ ప్లేస్కి. తర్వాత లోయర్ డివిజన్ క్లర్క్ ఇంకొకటి అండి, అది వచ్చి మనకి ఇక్కడ ఇంకొక అడ్రస్ ఇచ్చారు సెకండ్ ప్లేస్లో. తర్వాత west air western air command I A F, ఇక్కడ హిందీ టైపిస్ట్ వచ్చారండి. ఇది మనం పంపించాల్సిన అడ్రస్ కూడా మనకి ఇక్కడ ఇచ్చారు, అది ఓబీసీకి అయితే ఇచ్చారండి. తర్వాత ఇంకొక పోస్ట్ వచ్చేసి లోయర్ డివిజన్ క్లర్క్ది ఇంకొక ఏరియా అండి ఇది. సో ఈ ఏరియాకి పంపించాలనుకునే వాళ్ళు దీనికి పంపించవచ్చండి. సో ఇక్కడ డీటెయిల్స్, రిక్రూట్మెంట్ డీటెయిల్స్ మొత్తం కూడా మనకి ఇక్కడ అప్లోడ్ చేయడం అయితే జరిగిందండి.
సో ఇవన్నీ డీటెయిల్స్ అండి. ఏజ్ గురించి మీకైతే ఇంతకుముందే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎక్స్ సర్వీస్ మెన్స్కి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. అండ్ మిగతా ఓబీసీ, తర్వాత ఎస్సీ, ఎస్టీ వీళ్ళందరికీ కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే మీకు ఇక్కడ పూర్తిగా డీటెయిల్స్ అయితే ఇచ్చారు. సేమ్ అదే డీటెయిల్స్ మీకు అక్కడ తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, మనకి ఇక్కడ ఇంగ్లీష్లో ఇచ్చారు. సో ఇదే డీటెయిల్స్ మేము నేను మీకు అక్కడ మొదటే ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగిందండి. సో అప్లికేషన్ ఫామ్ అయితే ఇదండి. So application form so application form అయితే ఇది డౌన్లోడ్ చేసుకొని మీరు డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి మీరు ఏ అడ్రస్ అయితే ఏ ఎక్కడ ఏ ప్లేస్లో ఉన్న పోస్ట్కి పంపించాలనుకుంటున్నారో ఆ అడ్రస్కి అయితే పంపించాలండి. ఇది జాగ్రత్తగా చూసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. సో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఎస్బీఐ నోటిఫికేషన్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. And S B I notification and A P high court jobs ఇది కూడా అప్లోడ్ చేయడం జరుగుతుందండి. Thank you.